హాయ్ పిల్లలు, స్వాగతం GKCartoon లోకి. ఈ రోజు మీకు ఒక అద్భుతమైన మాయాజాలం కలిగిన కథ చెబుతున్నాం. అది ఏమిటంటే మ్యాజిక్ డోలు కథ. చూడటానికి సిద్ధంగా ఉన్నారా? మరి మొదలు చేద్దాం. ఒకప్పుడు ఒక చిన్న పల్లెలో బాబు అనే పేద పిల్లవాడు ఉండేవాడు. తన తల్లిదండ్రులు లేరు. తను చిన్న చిన్న పనులు చేసి పొట్ట పోసుకునేవాడు. అయినా ఎప్పుడూ మంచి మనసుతో ఉండేవాడు. ఒకరోజు అడవిలో తను వెళ్తుండగా నేల మీద ఒక పాత డోలు దొరికింది. ఇది పాడైపోయినదే అనుకుంటా అని మొదట అనుకున్నాడు. కానీ దాన్ని మెల్లగా కొట్టాడు. ఒకసారి కొట్టగానే డోలు నుంచి అద్భుతం జరిగింది. చిన్న మామిడి పండ్లు జారిపడ్డాయి. బాబు ఆశ్చర్యపోయాడు. అయ్యో, ఇది మాయడోలు అయి ఉంటుందా అని మళ్ళీ కొట్టాడు. ఈసారి డోలు నుంచి బంగారు నాణేలు జారిపడ్డాయి. ఆశ్చర్యంతో కన్నులు పెద్దవయ్యాయి. ఇది నిజంగా దేవుడి వరమేమో అనుకున్నాడు. బాబు ఆనందంతో గ్రామానికి వచ్చి పిల్లలతో ఆ పండ్లు పంచుకున్నాడు. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఇంత బంగారం నీ దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగారు. బాబు వినయంగా చెప్పాడు, నాకు ఒక మాయ డోలు దొరికింది. ఇది దేవుడి ఆశీర్వాదం కావచ్చు. అందరూ అతని మంచితనాన్ని చూసి గర్వపడ్డారు. కానీ కొద్ది రోజుల తర్వాత బాబులో లోభం పెరిగింది. ఒకసారి కొడితే కొద్ది వస్తున్నాయి, నేను ఎక్కువ కొడితే ఇంకా బంగారం వస్తుందేమో అని భావించాడు. డోలును ఆపకుండా కొట్టడం మొదలు పెట్టాడు. మామిడ్లు, నాణేలు, బొమ్మలు అన్నీ గజిబిజిగా వచ్చిపడ్డాయి. కానీ బాబు ఆగలేదు. లోభం పెరుగుతూనే ఉంది. ఒక సమయంలో డోలు ఒక్కసారిగా కంపించింది. తర్వాత మాయమైపోయింది. పొగలాగా ఎగిరిపోయింది. బాబు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తన కళ్ళ ముందు ఆ మాయాజాలం పూర్తిగా అంతరించిపోయింది. తను మోకాళ్లపై కూర్చుని ఏడవసాగాడు. అక్కడే బాబుకు ఒక పెద్ద పాఠం తెలిసింది. లోభం వలన మనకు దక్కిన ఆశీర్వాదం కూడా పోతుంది అని. అప్పటి నుంచి అతను ఎప్పటికీ లోభం పట్టకుండా నిజాయితీగా జీవించాడు. పిల్లలు, ఈ కథ మనకు నేర్పేది ఏమిటంటే Greed destroys blessings. లోభం వలన దీవెనలు కూడా పోతాయి. అందుకే ఎప్పుడు మనం సంతోషంగా, సత్యంగా ఉండాలి. ఇది మ్యాజిక్ డోలు కథ. మీకు నచ్చిందా పిల్లలు? మరిన్ని అద్భుతమైన కథలు, పాఠాలు తెలుసుకోవాలంటే GKCartoon ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో కలుద్దాం. Bye bye.